ఈ వారంలో ధనలక్ష్మి యోగం ఈ రాశులు నక్కతోక తొక్కినట్లే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం గజకేసరి యోగం, ధనలక్ష్మి యోగం ఏర్పడనుంది. గురుడు, చంద్రుడు, శుక్రుడి ప్రభావంతో కొన్ని రాష్ట్రాల వారికి ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అందులో ముందుగా వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీ పెద్ద కోరికలు లేదా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పని ఏదైనా నెరవేరే అవకాశం ఉంది. ఈ కాలంలో ఉద్యోగులకి అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. మీరు వ్యాపారంలో ఆశించిన లాభాల్ని పొందుతారు. అలాగే సింహరాశి వారికి ఈ వారం అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగులకి పనిచేసే ప్రదేశంలో గౌరవం పెరుగుతుంది. మీరు కొన్ని ముఖ్యమైన బాధ్యతల్ని పొందవచ్చు. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రమోషన్ పొందడం ఆనందంగా ఉంటుంది. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ వారం సంతోషంగా ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు అకస్మాత్తుగా మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా టూరిజం లేదా తీర్థయాత్రకి వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు విదేశాల్లో మీ కెరీర్ లేదా వ్యాపారం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మీరు దానికి సంబంధించి కొన్ని శుభవార్తల్ని వినొచ్చు. అలాగే ఇక కుంభరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారవేత్తల విశ్వసనీయత మార్కెట్లో పెరుగుతుంది. వ్యాపారంలో విస్తరణ, ఆశించిన లాభాల కోరిక నెరవేరుతుంది.